S I R అంటే ఏంటి? ఎందుకు హాట్ టాపిక్ అయింది? మీకు తెలిస్తే కనుక ఈ రీల్ని స్కిప్ చేసేయండి, తెలియకపోతే మాత్రం చివరి వరకు చూడండి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కొత్త ప్రాసెస్ స్టార్ట్ చేసింది, అదే S I R అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇదేంటంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి చెక్ చేస్తారు, ఎవరున్నారు, ఎవరి పేరు తొలగించాలి, ఎవరు కొత్తగా ఎయిటీన్ ఇయర్స్ దాటారో ఇవన్నీ కూడా చూసి ఓటర్ లిస్ట్ని అప్డేట్ చేస్తారనమాట. చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరుని డిలీట్ చేసేస్తారు. కొత్తగా పద్దెనిమిది ఏళ్ళు పూర్తి చేసుకున్న వాళ్ళను లిస్ట్లో యాడ్ చేస్తారు. ఇల్లు మారిన వాళ్ళ అడ్రస్లన్నీ కూడా కరెక్ట్ చేస్తారు. డూప్లికేట్ పేర్లు ఏమైనా ఉంటే రిమూవ్ చేసేస్తారు. అంటే ఓవరాల్గా ప్రతి ఓటు కూడా కరెక్ట్గా లిస్ట్లో ఉండాలన్నమాట. ఈ ప్రాసెస్లో బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్ ఇంటికి వస్తాడు, మన ఐడి, మన అడ్రస్ అన్ని కూడా చెక్ చేస్తారు. తర్వాత డ్రాఫ్ట్ లిస్ట్ వస్తుంది, అప్పుడు మన పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. తప్పులు ఏమైనా ఉంటే వెంటనే కరెక్ట్ చేసేసుకోవచ్చు. అది S I R అంటే. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ప్రతిపక్షాలు మాత్రం ఎస్ఐఆర్పై ఆందోళన చేస్తున్నాయి. ఎందుకంటే కొందరు జెన్యూన్ ఓటర్ల పేరు కూడా డిలీట్ అయ్యే ప్రమాదం ఉంది కదా. అలాగే రాజకీయ ఒత్తిడి వల్ల అన్బయాస్డ్గా లిస్ట్ చేయలేరు అని కూడా చెప్తున్నారు. అంటే కాన్సెప్ట్ మంచిదే కానీ న్యాయంగా చేస్తారా అన్నదే పెద్ద ప్రశ్న అంటున్నాయి ప్రతిపక్షాలు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.